చరణ్ టీవీకి స్వాగతం. మెదక్ సివిల్ సప్లై అధికారుల మాయాజాలం. మెదక్ జిల్లా సివిల్ సప్లై అధికారులు డబ్బులకు అమ్ముడుపోయారు. మిల్లులు మూతపడి సాల్టెక్స్, ఎఫ్ఆర్కే మిషన్లు లేకపోయినా బినామీ పేర్లతో ధాన్యం స్టాక్ కోసం అనుమతులు, దొడ్డిదారిలో ధాన్యం నిల్వలకు పర్మిషన్లు, రైస్ మిల్లు మూతపడ్డా కోట్లాది రూపాయల సర్కారు ధాన్యం నిల్వలకు అనుమతులు ఇస్తున్న జిల్లా యంత్రాంగం, ప్రభుత్వ సొత్తును అక్రమార్కుల చేతుల్లో పెడుతున్న వైనం. ఇందుకు నిదర్శనంగా మెదక్ జిల్లా రేగోడు మండలంకు చెందిన పాడుబడిన మిల్లుతో పేరు పెద్ద శంకరంపేట మండల కేంద్రానికి చెందిన ఓ రైస్ మిల్లుకు ధాన్యంను మారాడించేందుకు అనుమతులు ఇచ్చేందుకు అధికారులు సిద్ధమవుతున్నట్లు సమాచారం. అవినీతికి పాల్పడుతున్న మెదక్ సివిల్ సప్లై అధికారులపై రాష్ట్ర కమిషనర్కు ఫిర్యాదు.